హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించిన మహిళలకు మరో కొత్త మలికనైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే పెట్టిందండి. సో తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ కొత్త మెలికతో 1వ తరగతి, 2వ తరగతి చదివే విద్యార్థులు సో మనకు అనర్హత అయితే అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈ యొక్క కొత్త మెలిక ఏంటి, దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, ఎవరెవరికి పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, ఎవరెవరికి రావు, ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా విద్యార్థులకు, మహిళలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూనండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి సంబంధించిన అర్హత కలిగినటువంటి ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళందరి ఖాతాలలోకి కూడా డబ్బులను ఒక్కొక్క విద్యార్థి ఖాతాలోకి 15,000 రూపాయల చొప్పున ఎంతమంది విద్యార్థులు అర్హత సాధిస్తారో అంతమందికి కూడా వేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎవరైతే అర్హులున్నారో వారిని గుర్తించే పనిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ యొక్క తల్లికి వందనం పథకం సంబంధించినటువంటి ఆ యొక్క డిపార్ట్మెంట్ అంతా కూడా అయితే ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రభుత్వ అధికారులు వాళ్ళందరినీ కూడా గుర్తించే పనులు అయితే పడున్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన మహిళలు ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్లీ మనకు మే మాసంలోనే డబ్బులు అయితే వేస్తామని మనకు అప్డేట్ ఇచ్చారు. కానీ దాన్ని అయితే మనకు వాయిదా వేసి సో మనకు జూన్కి అయితే వాయిదా వేయడం జరిగింది. సో మనకు జూన్ 15వ తారీఖున ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అందరి ఖాతాలలోకి రావడం జరుగుతుంది. అది కూడా మనకు ఒక్కొక్కరికి ఒకసారి 15,000 రూపాయలు కాకుండా రెండు విడతల్లో, అంటే ఒక విడతలో 7,500, మరొక విడతలో 7,500, సో టోటల్గా రెండు విడతల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అర్హత కలిగినటువంటి ఈ యొక్క విద్యార్థి తల్లి ఖాతాలోకి డబ్బులు అయితే వేయడం కోసం మనకు మొత్తం అయితే రెడీ చేశారనమాట. ఈ నేపథ్యంలో మనకు కొన్ని కొత్త మార్గదర్శకాలను అయితే ప్రవేశపెట్టారండి. సో ఆ మార్గదర్శకాలను చూసుకొని సో ఈ యొక్క 1వ తరగతి, 2వ తరగతి విద్యార్థులకు ఎందుకు అనర్హత వస్తుంది అనే దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. సో మొట్టమొదటిగా మనకు వచ్చేసి ఎవరైతే విద్యార్థి యొక్క తల్లి ఉంటారో ఆ తల్లికి సంబంధించినటువంటి ఆధార్ కార్డుకి మనకు రేషన్ కార్డుతో ఈకేవైసీ అనేది కంప్లీట్ అయి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉండాలి. సో ఎవరైనా సరే తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, ఎవరైనా సరే గార్డియన్స్ ఉన్నా సరే వాళ్ళకి ఖచ్చితంగా అయితే ఈ యొక్క లింక్స్ అయితే కలిగి ఉండాలన్నమాట. సో ఇది లింక్స్ అనేది కంప్లీట్ అయిన తర్వాత విద్యార్థికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు కలిగి ఉండాలి. సో అదేవిధంగా విద్యార్థికి 75% హాజరు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఈ యొక్క అప్డేట్ ప్రకారం ఎవరైతే 75% అటెండెన్స్ కలిగి ఉంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి, మిగిలిన వారికి డబ్బులు రావు. ఇక మూడోదిగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ పథకానికి అర్హత కావాలి అనుకుంటారో అటువంటి వారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. దానికి సంబంధించినటువంటి మనకు ఈ యొక్క ఆధార్ కార్డ్ అడ్రస్ కూడా ఒకే అడ్రస్లో ఉండాలన్నమాట. ఇక నాలుగోదిగా చూసుకున్నట్లయితే సో మీకు సొంత కారున్న, 300 యూనిట్ల కంటే కరెంటు ఎక్కువ కన్జ్యూమ్ చేస్తున్నా మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావన్నమాట. సో వాళ్ళందరినీ అనర్హులుగా గుర్తించింది రాష్ట్ర ప్రభుత్వం. ఐదోదిగా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకుంటున్న వారు ఉంటారో, అంటే గతంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయ్యుండి వాళ్ళు రిటైర్డ్ అయిపోయిన తర్వాత పెన్షన్ వస్తుంది కదా, సో ఆ పెన్షన్ అమౌంట్ తీసుకుంటున్నటువంటి వారు అనర్హులు అన్నమాట. ఇక ఆరోదిగా చూసుకున్నట్లయితే మీ యొక్క నెలసరి ఆదాయం అనేది గ్రామీణ ప్రాంతాలలో అయితే 12,000 రూపాయలు, పట్టణ ప్రాంతాలలో అయితే 14,000 రూపాయలకైతే ఇప్పుడు పెంచడం జరిగింది. గతంలో మనకు 10,000 రూపాయలు గ్రామీణ ప్రాంతాలలో, 12,000 రూపాయలు పట్టణ ప్రాంతాల్లో ఉండేది. దీన్ని కొంచెం ఇప్పుడు ఎక్స్టెన్షన్ చేశారు. ఇక అదేవిధంగా ఇంటి విస్తీర్ణం విషయానికి వస్తే మనకు పట్టణ ప్రాంతాల్లో 1200 చదరపు అడుగుల కంటే ఇంటి విస్తీర్ణం మించి ఉండకూడదన్నమాట. సో ఈ విధంగా మనకు పట్టణ ప్రాంతాల్లో మరియు గ్రామీణ ప్రాంతాల్లో అయితే మనకు ఈ యొక్క రూల్స్ని అయితే ప్రవేశపెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు మరొక విషయం చూసుకున్నట్లయితే ఎవరైతే ఇప్పుడు నేను చెప్పినటువంటి రూల్స్ ప్రకారం ఎవరైతే అర్హత సాధిస్తారో సో వాళ్ళకి కొత్త మెలిక ఏంటంటే ఇప్పుడు ఎవరైనా సరే 1వ తరగతి కానీ లేదా 2వ తరగతి కానీ చదువుతున్నటువంటి విద్యార్థుల్లో ఎవరైనా సరే 6 సంవత్సరాల కంటే ఏజ్ తక్కువ గనక ఉన్నట్లయితే వాళ్ళని ఈ పథకంకు సంబంధించి అనర్హులుగా గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సో తాజాగా ఇచ్చినటువంటి అప్డేట్స్ ప్రకారం ఎవరికైతే 6 సంవత్సరాలు వయసు అనేది కంప్లీట్ అయిపోయి ఉంటుందో సో వారికి మాత్రమే. సో 6వ సంవత్సరం రన్నింగ్లో ఉంటే మీ పిల్లలకి Ammavodi అంటే తల్లికి వందనం డబ్బులు అయితే వచ్చే అవకాశం లేదన్నమాట. ఎందుకంటే తాజాగా మార్చినటువంటి ఆ యొక్క రూల్స్ ప్రకారం చూసుకున్నట్లయితే మనకు 1వ తరగతిలో ఉన్నా సరే, సెకండ్ క్లాస్లో అంటే 2వ తరగతిలో ఉన్నా సరే ఖచ్చితంగా వాళ్ళకి పక్కాగా 6 సంవత్సరాలు పూర్తి అయిపోయి ఉండాలి. సో ఈ లెక్కను చూసుకుంటే చాలామందికి అయితే అనర్హత వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు ఎల్కేజీ యూకేజీ చూసుకున్నా కానీ మనకు థర్డ్ ఇయర్ లేదా ఫోర్త్ ఇయర్ కానీ ఫిఫ్త్ ఇయర్ కంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. సో 6వ సంవత్సరం పెట్టేటప్పటికి 1వ తరగతికి అయితే విద్యార్థులు వస్తారు. సో మనకు అంగన్వాడీ నుంచి కొని ఇట్లా వచ్చినా సరే 6వ సంవత్సరం రాగానే గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మనకు అంగన్వాడీ నుంచి కూడా డైరెక్ట్గా ప్రమోట్ అయితే చేస్తుంది అనమాట ఫస్ట్ క్లాస్కి. సో అక్కడ మనకు ఫస్ట్ క్లాస్లో మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా 6 సంవత్సరాల విద్యార్థి రన్నింగ్లో ఉన్నటువంటి విద్యార్థులు అయితే ఉంటారు. కానీ ఇక్కడ మనకు వచ్చినటువంటి తాజా అప్డేట్ ప్రకారం చూస్తే 6 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉండాలని చెప్తున్నారు. సో ఎప్పటి నుంచి ఎప్పటికి కంప్లీట్ అయి ఉండాలి అంటే మనకు నెక్స్ట్ మంత్ జూన్ 15 మనకు డబ్బులు అయితే విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. సో జూన్ 10వ తారీఖు అంతా కూడా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 1 లేదా 2వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు కానీ, లేకపోతే మనకు 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థుల్లో ఎంతమంది అయితే అర్హత సాధిస్తారో అంతమందికి మాత్రమే జూన్ 15వ తేదీన డబ్బులు అయితే వేస్తారు. ఈ యొక్క మనకు ఏజ్ లిమిట్ వచ్చేసి మనకు ఖచ్చితంగా 6 సంవత్సరాలు పూర్తి అయిపోయి ఉండాలి. అది వచ్చేసి మనకు జూన్ 10వ తారీఖు అంతా కూడా మీకు మీ యొక్క పిల్లలకి ఏదైతే మనకు 1వ తరగతి 2వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారో సో వాళ్ళకి ఖచ్చితంగా ఈ యొక్క ఏజ్ అనేది ఆ టైంకి జూన్ 10వ తారీఖు అంతా కూడా 7 సంవత్సరాలు రన్నింగ్లో ఉండాలి. అంటే 6 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి ఉండాలి, 7వ సంవత్సరం రన్నింగ్లో ఉండాలి. ఎట్లాంటి విద్యార్థులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు జూన్ 10వ తారీఖున అర్హుల లిస్ట్ అయితే విడుదల చేసి అనంతరం జూన్ 15న మనకు డైరెక్ట్గా తల్లుల ఖాతాల్లోకి ఒక్కొక్క తల్లికి 15,000 రూపాయల చొప్పున డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఇక అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఈ యొక్క పథకాన్ని గత 3-4 సార్లు అయితే వాయిదా వేశారు. గత ఏడాది మనకు మార్గదర్శకాలు విడుదల చేయలేదనే కారణంతో మనకైతే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులనైతే గత ఏడాది అయితే మనకు వేయలేదు. కానీ ఈ యొక్క 2025 సంవత్సరంలో 9,400 కోట్ల రూపాయలనైతే మనకు బడ్జెట్గా ప్రవేశపెట్టారనమాట. ఈ 9,400 కోట్ల రూపాయల్లో 4,700 కోట్ల రూపాయలని తొలి విడత కింద విడుదల చేస్తారు. ఇక రెండో విడత కింద 4,700 కోట్ల రూపాయలనైతే విడుదల చేస్తారు. ఈ తొలి విడత వచ్చేసి మనకు అర్హత కలిగినటువంటి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హుల సంఖ్య చూసుకున్నట్లయితే దాదాపు 50 నుంచి 60 లక్షల మంది మధ్య విద్యార్థులు చదువుతున్నారంట రాష్ట్ర వ్యాప్తంగా. వీళ్ళలో ఫిల్టర్ చేసి సో మనకు దాదాపు అటు ఇటు చూసుకున్నా కానీ ఒక 40 నుంచి 50 లక్షల మధ్యలో అయితే మనకు అర్హులు వచ్చే అవకాశం ఉన్నట్లుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే ఇప్పుడు మనకు వెల్లడి చేయడం అయితే జరిగిందనమాట. సో టోటల్గా మనకు ఫైనల్గా చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హత సాధిస్తారో సో వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి అంటే కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే సో అంతమందికి కూడా అయితే వేస్తామని చెప్తున్నారు. సో ఫైనల్గా మనకు వచ్చేసి చూసుకున్నట్లయితే ఒక్కొక్క విద్యార్థి తల్లి ఖాతాలోకి వచ్చేసి సో 7,500 రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తారు. మీ యొక్క ఫ్యామిలీలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంటే ఎంతమంది అర్హత సాధిస్తే అన్ని 7,500 రూపాయలు అయితే పడతాయని చెప్తున్నారు. సో మరి చూడాలి, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏ చిన్న అప్డేట్ అయినా సరే తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి విడుదల చేస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియచేస్తాను. వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా మనకు తాత్కాలిక అర్హుల లిస్ట్ అయితే మనకు సో మీకు అర్హులు కాదు తెలుసుకునేందుకు ఒక వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చాను. సో దాని ద్వారా మీరు చెక్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేనైతే మీకు రిప్లై అయితే ఇస్తాను. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.